హాయ్ అండి, welcome to New Life Style 9D channel. Rama సహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతం వీడియో అన్నమాట ఇది. స్వామివారి వ్రతము చూసినా విన్నా అలాగే ప్రసాదము తీసుకున్నా కూడా మనము కూడా వ్రతము చేసిన ఫలితం అనేది ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి వీడియో. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ అనేది చాలా తక్కువ అవసరం పడిందన్నమాట. ఎందుకంటే మనకి స్వామివారు అంటే పంతులు గారు వ్రతం ఎలా జరిపిస్తారు అన్నది ఈ వీడియోలో డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా రికార్డ్ అయింది.
సాంగం
అలాగే
ఉత్తర దిక్పాలక వరుణమావాహయామి స్థాపయామి పూజయామి సంస్థాపయామి. మధ్యలో ఓం ఈశానాయ. ఓం తమీశానా జగతస్పతిం దియం జన్మే మవసే హోమహే వయ ఓశానో యదా వేదసారసాయ రక్తస్వస్తయే సంయుక్తం వన్యనాయోజిత ప్రకృధాన మంగళం దీపం త్రైలోక్యతిభిరావహం భక్తాదీపం ప్రయచ్ఛామి దేవాయ నరకాఘోర దివ్యజ్యోతి నమోస్తుతే. తత్పురుషస్య విశ్వమాయామగ్రే వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం నమసః పరస్త తమేవ విద్వానమృతే భవతి నాన్యం విద్యతే అనాయ ప్రజాపతిగర్భేందః జాయమానో బహుధా విజాయతే తస్య ధీరాः పరిజానంతి యోనిం మరీచీనాం మదమిచ్చन्ति వేదతः యో దేవేభ్యः ఆదపతి యో దేవానాం పురోహితः పూర్వయో దేవేభ్యో జాతः నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనేందः దేవా ప్రపన్నో యస్యైవం బ్రాహ్మణో విద్య తస్య దేవాः సర్వతే త్రీచతే లక్ష్మీ చౌపత్న్యాం అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాసో ఇష్టం మనిషాణ అమం మనిషాణ సర్వం మనిషాణ ఓం నిత్యం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం భగవతే దేవీ సస్యస్తునః స్వస్తిన మానుషేభ్యः ఊర్ధ్వంతికాతు భేషజం తన్నో అస్తు శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
రెండు లంగాలు
ఏం లేదు.
రెండు
చెప్పులు.
ఓం సత్యదేవాయ నమః. ఓం సత్యదేవాయ నమః. ఓం సత్యాత్మనే నమః. ఓం సత్యభూతాయ నమః. ఓం సత్యపురుషాయ నమః. ఓం సత్యనాథాయ నమః. ఓం సత్యసాక్షిణే నమః. ఓం సత్యయోగ.
అది రాత్రి తెల్లారుజామున 3 గంటలకు.
అమ్మ ఇక్కడి నుంచి కథలు మొదలవుతాయి, వినండి. ఆకలి అవుతుందా అండి? అదే ఆకలి అవుతుందా? అదే
అంతేలే.
పూర్వం ఒకప్పుడు అమ్మ వినంటే కొన్ని ఇప్పుడు ఒక అరగంట కూర్చుంటే చాలు.
అరే స్వామి, చేయండి, నిదానంగా చేయండి.
లేదా మట్టితో గాని చేయవలెను. లోభాయత్వం చేయరాదు. యథాశక్తి అని ఆచరించవలెను. ఆ కలశము మీద మరలా కొత్త వస్త్రము పరచవలెను. నూతన వస్త్రముల మీద సత్యనారాయణ ప్రతిమ ఉంచవలెను. ఆ ప్రతిమ ఒక కలశము బంగారముతో గాని, అర్ధ కలశము బంగారముతో గాని, లేక తుదుకు పావు కలశము బంగారముతో అయినా చేయించి పంచామృతములతో అభిషేకము గావించి మండపముగా ఉంచవలెను. ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేయవలెను. తరువాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమేశ్వరుని, పార్వతిని, సూర్యుడు మొదలగు నవగ్రహములను, ఇంద్రాది అష్టదిక్పాలకులను అధిదేవత ప్రత్యదేవత సహిత పూజించవలెను. మొదటగా కలశమును వరుణదేవ పూజ చేయవలెను. విఘ్నేశ్వరుడు మొదలగు ఐదుగురు దేవతలను కలశమునకు ఉత్తరమున మంత్రములతో ఉదక సమాప్తిగా ప్రతిష్ఠించి పూజ చేయవలెను. చేసామా అండి మనం? చేసామా లేదా? కనపడమ్మా? ఎక్కడ చేసాం?
చెప్పండి, మాటలు రావు, నోటితో చెప్పండి. ఏ పక్క పెట్టిండ్రు, ఎక్కడ పెట్టినారు ఏ పక్కనని.
వీళ్ళెవరు, వాళ్ళెవరు, పూజ చేయవలెను. నాలుగు వర్ణముల వారు, స్త్రీలు, పురుషులు కూడా ఈ వ్రతము ఆచరించవలెను.
బ్రాహ్మణులు కానివారు పౌరాణికముగాన వ్రతము ఆచరించవలెను. తుదుకు ఏ దినమునైనను సాయంకాలం ఈ వ్రతము ఆచరించవలెను. వ్రతము చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని వచ్చి చేయవలెను. అరటి బంధు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యము నూక, చక్కెర లేనిచో బెల్లము, ఇవన్నీ సమానంగా షేరుంబావు చొప్పున చేర్చి ప్రసాదము తయారు చేసి స్వామికి నివేదన చేయవలెను. ఆ విధముగా నైవేద్యములు జరిగించి పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ ఇచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రులతోడను బ్రాహ్మణులతోడను కలిసి భోజనం చేయవలెను. సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నృత్య గీత అధికమును జరిగించవలెను. ఇది భూలోకమున కలియుగమునందు ఇష్టకామితార్థము పడుటకు మిక్కిలి సులభమైన మార్గము. ప్రథమాధ్యాయము సమాప్తము. అక్షతలు నమస్కారం. ఓం వనస్పతే సర్వే దేవే నానాగంధ ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ధూపమాఘ్రాపయామి. ద్వితీయాధ్యాయము రెండో కథ ప్రారంభము. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వం ఈ వ్రతము ఆచరించిన వారి కథ చెప్పుచున్నాను వినుడు. పూర్వం కాశీనగరమున ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మిగులు దరిద్రుడు అన్న వస్త్రములు లేక ఆకలిచే బాధపడుచు ప్రతి ఇల్లును తిరుగుచుండేటివాడు. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా దుర్భరమైన కష్టములను అనుభవించుట చూచి తానును ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం పొందినవాడై ఆ పేద బ్రాహ్మణుడు ఎదురుగా పోయి, ఓయి బ్రాహ్మణుడా, నీవు వేద విదుండవై ఇట్లు దరిద్రము అనుభవించు.
రెండో కథకు అది ఇయ్యరు. ఇప్పుడు ఆడబెట్టింది మూడో తుంది ఇవాళ. రెండో కథ మూడో తీసుకోండి.
చాలా ప్రాంతాలలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకునేటప్పుడు 5 కథలకి పంతులు గారు మామూలుగా కర్పూరంతోనే హారతి ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ పెళ్ళి కొడుకు వాళ్ళ పెద్దమ్మ గారు ఇలాగ అరేంజ్ చేశారనమాట. ప్లేట్స్లో పిండి దీపాలు పెట్టేసుకుని మంచిగా పువ్వులు అక్షంతలు అన్నీ వేసుకుని ఇలాగా ట్రేలలో అలంకరించి పెట్టారు.
ఆ వ్రతము ఎవరి ఎవరిచే చేయబడినదో చెప్పుచున్నాను వినుడు. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు
ఏకవత్తు అనేది ప్రపంచం
ఫస్ట్ కథకు
భక్తి
అంతా ఒకటనే దానికోసం
వచ్చేసి ఒక
శ్రద్ధలతో ఈ వ్రతము చేయుచుండెను.
సంకేతము.
దీపంతో
మూడు ఒత్తులు కదా
బంధువులు
హారతి,
వచ్చేసి
ప్రజలు వచ్చి ఆనందముతో కథ
రెండవ కథకి 3 దీపాల హారతి,
త్రిమూర్తులు అనేదాన్ని సంకేతము.
వినుచుండిరి. ఆ విధముగా బ్రాహ్మణుడు వ్రతము
మూడవ కథకి 5 దీపాల హారతి, ఇలా
పంచభూతాలకు 5
చేయుచుండగా
రకరకాల
ఒత్తులది.
కట్టెలమ్ముకుని జీవించేవాడు
దీపాలు అరేంజ్
ఇక్కడ 9
ఒకడు
చేశారు.
ఒత్తులు అని అంటే
వచ్చి
వాటి
నవదుర్గలు,
కట్టెల కావడి వీధిలో
విశిష్టత గురించి కూడా
అన్ని నవకి
నుంచి లోపలికి వచ్చి ఆ వ్రతము చూసెను.
రోజా వివరిస్తున్నారు.
సంబంధించిన అన్ని కలిపి 9,
కట్టెలమ్మే అతడు మిగులు ఆకలి తప్పులతో ఉండియు బ్రాహ్మణుడు చేయుచున్నంతయు చూచి, ఓ మహాత్మా, నీవు చేయుచున్న వ్రతమేమి?
7. 7 అని అంటే మనం సప్త ఋషులు అంటారు కదా, సప్త ఋషులకు సంకేతము 7.
ఈ వ్రతము చేసిన ఏమి ఫలితము వచ్చును?
9 అని అంటే నవకి సంబంధించిన నవదుర్గలు కావచ్చు, నవరత్నాలు కావచ్చు, దేనైనా నవకు సంబంధించిన ఇది ప్రపంచానికి మొత్తం శాంతియుతంగా ఉండేదానికోసం అని అనేసి ఈ 9 హారతులు.
దయతో విషయమంతగా వివరముగా తెలపమని ప్రార్థించెను. ఓయి, ఇది సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతము ఆచరించిన సకల కోరికలు సిద్ధించును, సకల ఐశ్వర్యములు కలుగును. ఆ బ్రాహ్మణుడు ఆ విధముగా చెప్పగా ఆ కట్టెలమ్మేవాడు
ఇంకోటి 21 ఒత్తులు కూడా ఇస్తాము.
పట్టుకుంటాం.
మిగులు సంతోషించి దానము తీసుకుని ప్రసాదము గ్రహించి భోజనము చేసిన పిమ్మట ఇంటికి వెడలిపోయెను.
అంటే 21 ఒత్తులు కానీ ఇస్తాము హారతి. అది మొత్తం ప్రపంచానికి లోకక్షేమానికి అన్నిటికి కలిపి.
కట్టెలమ్మే అతడు సత్యనారాయణ వ్రతము చేయుటకు నిశ్చయించుకుని మరునాడు పుల్లల కావడి భుజముపై పెట్టుకుని, ఈ దినము ఈ పుల్లలు అమ్మిన ధనము
కాకపోతే ఇక్కడ మనకు 5 కథలే ఉన్నందువలన 5 హారతులే ఇస్తున్నాము.
చూసారు కదా, పిండి దీపాలతో చక్కగా హారతులు అనేవి పంతులు గారి చేత సత్యనారాయణ స్వామి వ్రతంలో ప్రతి కథకి ఇలా హారతులు ఇప్పించారు. పంతులు గారు కూడా చాలా బాగా చేశారమ్మా అని చెప్పారు. ఏదేమైనా ఒక కొత్తదనం కనిపించింది, మాకు కూడా నచ్చిందనమాట. మనకి తెలియని విషయాలు ఇలా పెద్దవాళ్ళు చేస్తూ ఉంటే చూసి మనం కూడా నేర్చుకుని ఫాలో అవ్వచ్చు. కర్పూర హారతి కాకుండా మామూలుగా వెంకటేశ్వర స్వామికి కూడా ఇలాగా పిండి దీపాలు మనం శనివారం 7 శనివారాల వ్రతంలో కూడా చేస్తూ ఉంటాము. ఏదేమైనా మంచిది పిండి దీపాలు అనేవి ఇలా హారతుల రూపంలో ఇవ్వడం కూడాను. నెక్స్ట్ వచ్చేసి కథలన్నీ అయిపోయిన తర్వాత ఇలా పంతులు గారు అందరు తెచ్చిన కొబ్బరికాయలన్నీ కొట్టేస్తున్నారన్నమాట. తర్వాత అందరూ తీర్థప్రసాదాలు తీసుకుని, ముఖ్యంగా సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్ళినప్పుడు తప్పకుండా తీర్థప్రసాదాలు అనేవి తీసుకోవాలి. ఒకవేళ భోజనం చేసినా చెయ్యకపోయినా కూడాను. అలాగే మనం వెళ్ళిన వాళ్ళము కొంచెం ప్రసాదం తీసుకొచ్చి ఇరుగు పొరుగు ఉండే ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ప్రసాదం అనేది షేర్ చేసుకోవడము చాలా మంచి పద్ధతి అన్నమాట. ఏం పర్వాలేదు, ప్రసాదాన్ని కొంచెం అడిగి ఇప్పించుకునైనా తీసుకువెళ్ళి మన ఇంట్లో వాళ్ళకి అలాగే మన ఫ్రెండ్స్కి ప్రసాదం అనేది షేర్ చేసుకోవడం చాలా ఉత్తమం అన్నమాట. కథ విన్నంత ఫలితం వస్తుంది. సత్యనారాయణ స్వామి వ్రతము చేసినంత ఫలితం అనేది వస్తుందన్నమాట ఈ ప్రసాదం మనం తీసుకోవడం వల్ల.
నీ ఫోన్
తప్పకుండా ఈ విషయాన్ని గమనించండి. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి ఇలాగా పేరంటాలు అందరూ వచ్చి కూర్చున్నారు.
రమాసహిత సత్యనారాయణ స్వామికి, రమాసహిత సత్యనారాయణ
తీసుకో.
ప్రశాంతంగా కథ అంతా హ్యాపీగా విన్నారు.
స్వామికి.
ఎటువంటి
అటు చూపించి బయటకు తీసుకెళ్ళాం.
మా చతుర్థాధ్యాయం నాలుగో కథ ప్రారంభం. పిదప ఆ వైశ్యులు త్రోవలో తీర్థయాత్రలు సేవించుచు బ్రాహ్మణులకు అనేక దానములు చేయుచు తమ నగరమునకు పోవుటకై బయలుదేరింది. వారు సముద్రమున ఆ విధముగా కొంత దూరము ప్రయాణం చేసిన తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామి సన్యాస రూపం ధరించి ఆ వైశ్యుల వద్దకు వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవ యందున్న సామానులు ఏమిటి అని అడిగిన. ఆ మాటలు విని వైశ్యుడు ధనగర్వముతో పడవలోని చూచి తెల్లబోయెను.
నాలుగు.
బరువు తగ్గి పడవ పైకి తేలియుండును. ఆ వైశ్యుడు తమ పడవలో ధనముతో ఉన్న సంచులకు బదులు ఆకులు అలమలు ఉండట చూచి మూర్ఛిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని విలపించసాగిన.
మళ్ళీ
అప్పుడు అల్లుడు మామను చూచి, ఏడ్చుట వలన ప్రయోజనమేమున్నది?
అవి తీసేద్దాం. వేడైతుంది అత్తమ్మ ప్లేట్. అమ్మా ప్లేట్ వేడైతుంది.
సన్యాసి శపించను కనుక ఇట్లైనది. ఇక ఏమి చేసినను ఆ సన్యాసియే చేయవలేను కనుక ఆయనను ప్రార్థించుట మంచిది.
లాస్ట్ కథకైనా వాళ్ళిద్దరు కూడా కూర్చోవాలంట.
అలా చేసిన ధనము లభించును అని చెప్పెను.
సత్యనారాయణ స్వామి లాస్ట్ కథని కాసేపు
వైశ్యుడు అల్లుని చూచి మాటలు విని పరుగున ఆ
కూర్చోరా, నువ్వు కూర్చో, కూర్చోసి బాగుంటుంది అది కింద నుంచి వస్తుంది బాగా.
ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. అఘోరేభ్య నఘోరేభ్య ఘోరఘోరేభ్యః సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే అస్తు
ఇటు రారా ఒరే.
నువ్వు అక్కడే ఉండు బాబు.
ఇట్లా తిరగాల, ఇక్కడ ఇక్కడ జరగాల.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో.
దేవ శంభో శంకర.
మా బట్టలు ఎవరైనా బట్టలు పెట్టే వాళ్ళతో తీసుకొచ్చి దగ్గర పెట్టుకోండి. వెంటనే ఆ గొల్లల చెంతకు పోయి భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరించెను. పిదప ఆ